మీరు ఎప్పుడైనా ఇంట్లో వంకాయ మజ్జిగ చారు చేశారా? చెయ్యకపోతే నేను చేస్తున్నట్టు ఒక్కసారి ట్రై చేయండి. ట్రస్ట్ మీ, సూపర్ గా ఉంటది. ఆయన అయితే రోజంతా పొగుడుతూనే ఉన్నారు, ఏ మటన్ చికెన్ కూడా పనికిరాదు విఘ్న, అంత బాగా చేసావని. వంకాయని ఇలా రౌండ్ గా కట్ చేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి ఇలా అద్దాలన్నమాట. వంకాయని కట్ చేసుకున్నప్పుడు సాల్ట్ వాటర్ లో వేయండి, లేకపోతే బ్లాక్ గా అయిపోతుంది కదా. ఇలా మంచిగా ఉప్పు, కారం, పసుపు పట్టించి ఒక ప్యాన్ తీసుకొని అందులో ఫ్రై చేయాలి. ఇప్పుడు పెరుగుని మరీ చిక్కగా కాకుండా అలాగని పల్చగా కాకుండా కన్సిస్టెన్సీ మీడియం గా వచ్చేటట్టు వాటర్ వేసుకొని ఇలా కలుపుకోండి. మరి పుల్లటి పెరుగు అయితే అసలు తీసుకోవద్దు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పోపులు, అల్లం, ఉల్లిపాయలు, కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ తీసుకోండి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు వేసి ఉల్లిపాయల్ని మంచిగా మగ్గనివ్వాలి. మధ్యలో మా బుజ్జోడి చేత్తో అల్లం వేసాడు చూసారా? ఏం చేస్తాం మరి, చంక దిగట్లేదు వాడు. ముందే ఉప్పు, కారం, పసుపు రాసి పెట్టుకున్న వంకాయల్ని ఇలా అదే ప్యాన్ లో వేసి ఫ్రై చేయడమే. ఎక్కువ ఫ్రై చేయక్కర్లేదు, వంకాయ మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఈ మజ్జిగలో ముందే కుక్ చేసుకున్న ఉల్లిపాయల్ని, వంకాయ ముక్కల్ని, టేస్ట్ కి తగ్గట్టుగా సాల్ట్ ని, కొంచెం కొత్తిమీరని స్ప్రింకిల్ చేసి కలిపి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టి సర్వ్ చేయండి. మీకు నిజంగా చెప్తున్నా, ఆ రోజు కాంప్లిమెంట్స్ రాకపోతే కింద కమెంట్ చేయండి. నేను ఇప్పుడు వేసుకున్న బ్లాక్ బీడ్స్ కానీ శారీ కానీ ఫ్లిప్కార్ట్ లో తీసుకున్న, ట్యాగ్ చేస్తున్నా, ఎవరికైనా కావాలంటే చూడండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయొచ్చు కదా, అంతే. ఇంక ఈ వీడియో, బాయ్.